అండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసిన ఆ జాకెట్ ప్రకారమేనండి, ఓన్లీ నెక్ వరకే వాళ్ళు మార్చమన్నారనమాట, నక్లీస్ నెక్ పెట్టమన్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఆ పాత జాకెట్ మనం కట్ చేసింది బ్యాక్ పార్ట్ దేని మీద వేసేసి మనం ఇప్పుడు కట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ షోల్డర్ కరెక్ట్గానే వస్తుందండి, ఐదున్నరే ఉంటుందిగా.
ఇది సరిపోతుంది.
ఆహా, అదేలేండి. అంటే కట్ చేసిన పార్ట్ వేసినా కానీ అంటే కరెక్ట్గా వస్తుందా లేదా అని అడిగాను అనమాట నేను.
అవునవును, సరిపోతుంది.
ఇప్పుడు ఓన్లీ నెక్ వరకే కాబట్టి వాళ్ళు మార్చమంది. మనం మనం ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కాబట్టి ఆ బ్యాక్ పార్ట్ వేసేసి మిగతా పార్ట్ అంతా కట్ చేసేసుకొని నెక్ అల్లా కట్ చేసుకోబాకండి, ఎందుకంటే నెక్ సపరేట్గా మీరు డ్రాయింగ్ గీసి నెక్ కట్ చేసుకోవాలి కాబట్టి.
దాంతోపాటు కట్ చేస్తాం.
ఇప్పుడు ఈ పార్ట్ తీసేద్దామండి, బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఎందుకంటే మనం నెక్ కట్ చేసుకోవాలి కదా. చూడండి, నక్లీస్ నెక్కి మనం ఆల్రెడీ డ్రాయింగ్ గీసామన్నమాట. ఈ డ్రాయింగ్ ప్రకారంగా మనం
చాలు రెండు నక్కలు.
అంటే వాళ్ళు రెండు నొక్కులు పెట్టమన్నారు కదా. చూసారా, మనకి నక్లీస్ నెక్ వచ్చేసిందండి.
హలో.
చూడండి, నక్లీస్ నెక్ ఎంత నీట్గా వచ్చిందో. దీనిపైన మనం థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే కనుక ఇంకా చాలా నీట్గా వస్తుందండి. థ్రెడ్ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే క్యాన్వాస్ పేపర్తో అయినా మనం రివర్స్ తిప్పుకొని వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా చేయొచ్చు.